ఎందుకంటే పొద్దున్న నుంచి అన్ని కార్యక్రమాలు తిరుక్కుంటూ వస్తా ఉన్నాం. మనది రెండు గంటలకు ప్రోగ్రామ్ ఉండే యాక్చువల్గా, కానీ ఒక గంట లేట్ అయింది ఆల్రెడీ. ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యంగా మళ్ళీ ఇరవై రోజులు అసెంబ్లీ నడుస్తుంది, మీకు ఒక నెల రోజులు మళ్ళీ ముంగడికి పోతుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు ఆదివారం అయినా మన అధికారులు అందుబాటులో లేకున్నా కూడా మీ చెక్కులు ఇవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఈ చాలామంది సోదరులు, సార్ మాకు ఇంకా హాస్పిటల్ పోయినాము, మేము అన్ని సబ్మిట్ చేసినాము, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మాకు రాలేదు అని అంటే వారికి కూడా మొత్తం అన్ని వెరిఫికేషన్కి పెట్టి అవి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కూడా కొంతమంది తర్వాత ఇచ్చిన ఫైల్ అని సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, అంతకుముందు గతంలో ఇచ్చిన కొంతమంది మరి రాలేదు సార్ అని వస్తున్నారు. మీరు మీ ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఇక్కడ వెంకట్ అని పిఏ ఉంటాడు నా దగ్గర అని అన్ని పేర్లు రాసుకుంటాడు, రాసుకొని నాకు ఇస్తే ఎవరి అయితే రాలేదో ముందు ఇచ్చి ఇంకా చాలా రోజులు అయిందో వాళ్ళు ఇస్తే కూడా నేను మళ్ళా నేను మీకు అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు చేపిస్తా అని చెప్పి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా సోదరీమణులకు జర వాళ్ళకు కనిపించని వాళ్ళకు అంటే ఫస్ట్లో కంప్యూటర్లు ఎక్కియానికి ఐదు వేలు అడుగుతుండ్రు, చెక్ వచ్చినాక మళ్ళీ పదివేలు అడుగుతుండ్రు, అయితేనే మేము ఇస్తాం లేకుంటే లేదని చెప్పేసి. కానీ మనము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నన్ను మీరు ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఎక్కడ నన్ను ఆగుతున్నదా కళ్యాణ లక్ష్మి అని మీకు అడుగుతా ఉన్నాను నేను. ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆపినే మొత్తం క్లియర్ చేసినాం. ఈరోజు కూడా మేము అక్కడ సిర్గాపూర్లో సిర్గాపూర్ మండలం చెక్కులు ఇచ్చినాం, మనూరు మండలంలో చెక్కులు ఇచ్చినాం. అడిగినా ఏమమ్మా ఎప్పుడైంది మీ పిల్ల పెండ్లు అంటే, సార్ నాలుగు నెలల కింద అయింది, ఐదు నెలల కింద అయింది చెప్తున్నారు. అంటే ఐదు నెలల కింద మీరు అప్లై చేసుకోకపోతే లేట్ అవుతుంది. కొంతమంది ఎనిమిది నెలలు అయింది సార్ అంటున్నారు. కానీ ఎనిమిది అడుగుతున్నాను నేను, నాలుగు నెలలు ఐదు నెలల లోపల వచ్చే చెక్కులు ఎనిమిది నెలలు ఎందుకు అవుతున్నదని. ఎనిమిది నెలలు కూడా కాకూడదు. మీకు పెండ్లి అయింది అని అంటే మీరు తొందరగా అప్లై చేసుకుంటే ఐదు నెలల లోపల మీకు పడుతుంది. కొంతమంది మూడు నెలల కింద పెండ్లి అయిన వాళ్ళు కూడా చెక్కులు వచ్చినాయంటే ఎంత తొందరగా ఇప్పిస్తున్నదో ఈ ప్రభుత్వం మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే తక్కువ తక్కువ అంటే మీకు ఒక సంవత్సరం అన్న పడుతుండే కళ్యాణ లక్ష్మి చెక్కులకు. కొంతమంది కావాల్సుకొని పార్టీ, వీళ్ళు ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేకుంటే పైసలు ఇవ్వలేదు మాకు అనే ఉద్దేశంతో చాలా మంది ఆపారు. ఇప్పుడు మీకే చెప్తా ఉన్నాను, ఈరోజు మళ్ళీ నేను సిర్గాపూర్లో పోయినప్పుడు కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చిండ్రు, సార్ పైసలు అడుగుతున్నారు సార్ మాకని ఒక ఇద్దరు ముగ్గురు చెప్పాను. చెప్పినా మీకు ఎవరన్నా పైసలు అడిగితే డైరెక్ట్ నా ఫోన్ నంబర్ తీసుకొని నాకు ఫోన్ చేయండి. ప్రభుత్వం ఒక్క రూపాయి లేకుండా మన ఆడపడుసులు ఏ పార్టీకి సంబంధించిన అయినా సరే, టీఆర్ఎస్ అంటే మా ఆడపడుసులు కాదు, టీఆర్ఎస్ అయినా సరే టీడీపీ అయినా సరే మా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన అయినా సరే ఆడపడుసు ఆడపడుసే. గరీబోళ్ళ పిల్లలకు పెళ్లిళ్లకు ఏదైతే ప్రభుత్వము లక్ష రూపాయలు అందజేస్తుందో చెక్కు ప్రతి ఒక్క గరీబోళ్ళకు కూడా పోవాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నాము. అది అతి తొందరలో ఇస్తా ఉన్నామని చెప్పేసి అది మా కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత అని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నాం. అవి ఇవి లేకుంటే ఎట్లా సమకూర్చుకొని ఇంకో సెక్రటరీలు కూడా కొంతమంది సర్టిఫికేట్ పెళ్ళైన సర్టిఫికేట్ జల్దిస్తలేరు. అట్లా ఇవ్వకపోతే కూడా మా దృష్టికి తీసుకురండి. మీ ఊర్లో ఎవరన్నా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉంటే వారి దృష్టికి తీసుకొని రండి. సెక్రటరీ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోండి. మ్యారేజ్ సర్టిఫికేట్ తొందరగా అప్లై చేయండి. ఎంఆర్ఓ ఆఫీస్లో తొందరగా అప్లై చేస్తే మీకు తొందరగా వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలస్యం చేస్తలేరు, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం చేస్తలేదు. ఇచ్చిన నెల లోపలనే వాళ్ళు మంజూరు చేస్తా ఉన్నారు మీకు కళ్యాణ లక్ష్మి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అందుకనే ఇక ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇక ఇంకొక విషయం మీకు నేను చెప్ప చెప్పాలనో చెప్పకూడదు కానీ మళ్ళా సురేష్ షెట్కార్ గారిని ఎంపీగా గెలిపించారు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మేమిద్దరం మజబూత్, మా చేతులు చాలా ఇంకా మజబూత్ చేయాలంటే మీరందరూ సర్పంచులు ఊర్లలో సర్పంచులను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జడ్పీటీసీలను కూడా అందరినీ కాంగ్రెస్ వాళ్ళని గెలిపించి కాంగ్రెస్ని ఆశీర్వదిస్తే మీకు ఖచ్చితంగా మళ్ళీ ఇంకా ఎక్కువ ఫండ్స్ తీసుకొని వచ్చి మీకు ఎక్కువ సేవ చేసే భాగ్యం మాకు కలుగుతుంది అని చెప్పి చెప్తూ మీ అందరికీ మా ప్రభుత్వాన్ని దీవించాలి, కాంగ్రెస్ పార్టీని దీవించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.